ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ ప్రకటించిన తర్వాత ఏదైతే ఉందో మనకి కాశ్మీర్ దాడి, ఆ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు మామూలు దెబ్బ కాదు, భారీ దెబ్బ తగిలింది. తిరిగి తన నెట్వర్క్ విస్తరించుకోవడానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కొత్త కొత్త కుట్రలు తెరలేపుతున్నారు. అందులో భాగంగానే ఆన్లైన్లో మహిళలకు ఉగ్రవాద శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పటికే మన నిఘా వర్గాలు దాన్ని అయితే కనుక కనిపెట్టేశాయి. అసలు ఏం జరిగింది చూస్తే కనుక, ఆపరేషన్ సింధూర్ దెబ్బ కకావికలమైనటువంటి జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ తాజాగా తన నెట్వర్క్ ను విస్తరించుకునేందుకు కొత్త కుట్రలు తెరలేపుతోంది. ఆ సంస్థ తొలిసారిగా ప్రత్యేక మహిళలతో, శిక్షణ పొందినటువంటి మహిళలతో ఓ ఉగ్రవాద దళం కోసం జైషే మహిళా బ్రిగేడ్ను ఏర్పాటు చేస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. అంతేకాదు, ఈ మహిళా దళానికి మతపరమైన జిహాద్కు సంబంధించిన శిక్షణ ఇచ్చేందుకు ఆన్లైన్ కోర్సులను సైతం ప్రారంభించినట్లు సమాచారం. తౌఫల్ అల్ ముమినత్ పేరుతో ఈ ఆన్లైన్ కోర్సు నవంబర్ 8 నుంచి ప్రారంభం కాబోతున్నాయని, ఇందులో భాగంగా ప్రతిరోజు 40 నిమిషాల పాటు ఈ మహిళా బ్రిగేడ్లు పాఠాలు బోధించనున్నట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి. మొత్తం ఈ ఆన్లైన్ తరగతులకు హాజరయ్యే మహిళలు జైషే మహమ్మద్ సంస్థకు 500 రూపాయల విరాళంగా ఇవ్వాలని అయితే వారు కోరుతున్నారు. సో టోటల్గా ఆన్లైన్లోనే ఇంటి దగ్గర ఉన్న మహిళలందరికీ కూడా ఈ ఉగ్రవాద శిక్షణ, అంటే ఇప్పుడు దాకా శిబిరాల్లో ఇచ్చింది సరిపోదు, ఆ దాడులు చేయడం అవన్నీ సరిపోక ఇప్పుడు ఇంటి దగ్గరికే కోర్సు అన్నమాట. ఈ మహిళా ఉగ్రవాద దళంలోకి ఎవరెవరు వస్తున్నారంటే తీవ్రవాదుల భార్యలు, అలాగే నిరుపేదలు ఉంటారు. కొంతమంది నిరుపేద మహిళలు ఎవరైతే ఉంటారో డబ్బుల కోసం ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళని రిక్రూట్ చేసుకునేందుకైతే జైషే మహమ్మద్ ప్రాధాన్యత ఇస్తుందంటున్నారు. ఈ మహిళా బ్రిగేడ్కు జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ చెల్లెళ్ళు సాదియా అజార్, సమైరా అజార్ వీళ్ళిద్దరూ కూడా నాయకత్వం వహిస్తున్నారు. అంటే ఈ ఉగ్రవాద శిక్షణ శిబిరానికి ఆన్లైన్ లో ఇచ్చే కోర్సులకి ఈ మసూద్ అజార్ చెల్లెళ్ళే ఈ యొక్క నాయకత్వం వహిస్తున్నారు. ఇవన్నీ కూడా నిఘా వర్గాలు ఆల్రెడీ కనిపెట్టాయి. ఇక ఆపరేషన్ సింధూర్ సమయంలో బహవల్పూర్లోని జైషే ప్రధాన కేంద్రంపై భారత సైన్యం కూడా బాంబులు వేసింది. ఆ దాడుల్లో మసూద్ అజార్ కుటుంబానికి చెందిన 10 మంది మృతి చెందారు. అప్పట్లో న్యూస్ చాలా వైరల్ అయింది. 10 మంది మృతి చెందడం. ఎవరో మసూద్ బావా, అలాగే సాదియా భర్త యూసఫ్ అజార్ కూడా ఉన్నారు. ఇక అలాగే మసూద్ మరో సోదరి సమైరా భర్త పుల్వామా ఉగ్రదాడి కుట్రదారు ఉమర్ ఫరూక్ గతంలో భారత్ ఆర్మీ జరిపినటువంటి ఎన్కౌంటర్ లో అతను చనిపోయాడు. వీళ్ళిద్దరి భార్యలు అలాగే ఇతర మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇప్పుడు ఉగ్రవాదం వైపుకి నడిపించేలాగా ఏకంగా ఆన్లైన్ కోర్సులే ప్రారంభించినట్లు నిఘా వర్గాలు అయితే గుర్తించాయి. కాగా ఈ కొత్త మహిళా బ్రిగేడ్ భారత్ లో తన నెట్వర్క్ ను ఏర్పాటు చేసే అవకాశం ఉందని నిఘా వర్గాలు ఇప్పటికే హెచ్చరించాయి. దీంతో సోషల్ మీడియా అలాగే ఆన్లైన్ నెట్వర్క్ల పట్ల భారత్ అధికారులు అప్రమత్తమైనట్లుగా సమాచారం అందుతోంది. చూస్తున్నాం, మన చుట్టుపక్కలే ఎంతో మంది ఉగ్రవాదులకు సహాయం చేసే వాళ్ళు సైతం ఉంటున్నారు. బయట పడనంత వరకు అందరూ మామూలుగానే ఉంటున్నారు. ఎవడో ఎక్కడో ఒక ఉగ్రవాది దొరికితే వాడు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మన చుట్టుపక్కల ఎక్కడ ఉంటున్నారు ఏంటనేది అప్పుడు కానీ తెలియట్లేదు. లేకపోతే మన చుట్టుపక్కల ఉండి ఎప్పుడు వాళ్ళు యాక్టివేట్ అవుతారో కూడా తెలియని పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పుడు ఏకంగా ఆన్లైన్ కోర్సులు కూడా ప్రారంభించేశారు.